అమ్మా, ఆ తండ్రి లేని పిల్లను మనము వాళ్ళు చెప్పిన కండిషన్స్ అన్నీ ఒప్పుకున్నాం కదా. మన ఉన్న ఇల్లు కూడా పిల్ల పేరు మీద రాయమన్నారు, సరే అని రాస్తామన్నాం కదా.
ఉమ్, ఉమ్.
అయినా కానీ ఇప్పుడు వాళ్ళు సంబంధం వద్దంటురమ్మా. తమ్మునికి ఎట్లా చేద్దామమ్మా?
అయ్యో, ఏందో ఎంత కష్టం వచ్చే. నేను ఒకప్పుడు ఒక మగపిల్లగాడు పుట్టాలి, నాకు ఒక మగపిల్లగాడు పుట్టాలి అని ఎన్ని పూజలు పునస్కారాలు చేసి వాడిని కన్నా, ఒక మగపిల్లగాడిని ఇచ్చిండు దేవుడు అని ఎంతో సంతోషపడ్డా. ఇప్పుడు వానికి పిల్ల దొరకకపోతే ఏమన్నట్టు? మనమా మధ్యతరగతి కుటుంబంలో ఎట్లా?
అవునమ్మా, మనకనే కాదమ్మా, బయట లక్షల రూపాయల జీతాల పరిస్థితి కూడా అట్లే ఉందమ్మా.
ఉమ్. అది వాళ్ళ కర్మ అనుకోవాలి. ఇప్పుడు నా పిల్లగానికి దొరకకపోవడం ఏంది? నా కర్మ అనుకోవాలనా నేనేంది?
ఏమో అమ్మా, కానీ నువ్వు టెన్షన్ తీసుకోకమ్మా.
గిట్లనా?
అమ్మా, తమ్ముడు పుట్టిండు అంటే తమ్మునికి పెళ్ళాంని కూడా దేవుడు ఎన్నో పుట్టించి ఉంటాడమ్మా.
ఉమ్.
వస్తుందమ్మా నిదానంగా, ఏడే ఉందో కానీ ఆ పిల్ల వస్తుందమ్మా.
ఇంకెప్పుడు బిడ్డ, పిల్లగానికి 30 ఏళ్ళు దాటిపోయే.